రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పై వైసీపీ నేతలు మొసలి కన్నీరు కారుస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు. 5 ఏళ్ల పాటు రాయలసీమ ప్రాజెక్టులను జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. 5 ఏళ్లు అధికారం ఇస్తే రాయలసీమను పట్టించుకోలేదని ఆక్షేపించారు. అధికారం పోగానే వైసీపీ నేతలకు రాయలసీమ మీద ప్రేమ పుట్టుకొచ్చిందన్నారు. ఎవరి హయాంలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోయిందని ప్రశ్నించారు నిమ్మల రామానాయుడు.
5 సంవత్సరాలు నీకు అధికారం ఇస్తే రాయలసీమ గుర్తురాలా. ఈవేళ అధికారం పోగానే మళ్ళీ రాయలసీమని నీకు గుర్తుకొస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానని అంటే, మరి ఏదైతే ఆ రాయలసీమ లిఫ్ట్ అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడో, మరి ఆ రాయలసీమ లిఫ్ట్ అనేది మరి ఎవరి హయాంలో మరి ఆ రోజు ఎన్జిటి మరి దాన్ని క్లోజ్ చేస్తారు. ఎందుకంటే 25/2020 అంటే ఆ రోజునే ఎన్జిటి ఒక కమిటీ వేసి ఈ కమిటీ రిపోర్ట్ వచ్చేంత వరకు కేవలం డిపిఆర్ అనుమతులు ఇచ్చింది తప్ప ఈ ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎవరున్నారో ఈవేళ వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి అదే రాయలసీమ లిఫ్ట్ మీద చాలా క్లియర్గా 29/10/2020 సంవత్సరంలో ఎన్జిటి దీనికి ఈసీ అనుమతులు లేవని స్టాప్ ఆర్డర్స్ చాలా క్లియర్గా ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ యొక్క 2020 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఎవరున్నారో మరి ఈవేళ వైఎస్ఆర్సీపీ నాయకులు సమాధానం చెప్పవలసిన.